Hi hello friends, welcome back to my channel G A N S vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలామంది గన్సుగడ్డలు అనేది వాటర్లో ఉడకబెడతారు, కానీ మా సైడు ఎలా చేస్తారనేది ఈ వీడియో. ముందుగా అయితే ఒక రోజు ముందైతే నేనైతే గన్సుగడ్డను శుభ్రంగా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. నేను నిన్న చేద్దాం అనుకున్నా, నిన్నైతే మా అత్తయ్య అంది వద్దులమ్మ రేపు చేసుకుందామని. ఇంకా నేనైతే ముందు రోజు అయితే కడిగి పెట్టుకున్నా. ఆ నెక్స్ట్ డే మళ్ళీ శుభ్రంగా వాటిని ఒకసారి వాటర్లో కలిపి కడిగేసి లావుగా ఉన్నాయేమో చిన్న చిన్న అంటే లావుగా ఉన్న గడ్డను రెండు ముక్కలుగా కట్ చేశాను. సన్నగా ఉన్నాయేమో ఒక ముక్క అయితే ఆతనే వేసేసాను. అలా కట్ చేసి అయితే పక్కన ఒక డేక్షాలో వేసుకొని ఆ డేక్షాలో మనం వాటర్ వేయకుండా మన దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అంటే నెయ్యి చి నూనె వేసుకోవచ్చు. నేనైతే నె నెయ్యి వేసాను, ఎందుకంటే మొన్న రీసెంట్గా మా ఇంట్లో ఫంక్షన్ అయితే మేమైతే నెయ్యి డబ్బా అయితే తెచ్చాము. ఇంకా ఆ నెయ్యి అయితే రెండు స్పూన్లు వేసి బాగా ఒకసారి ఆ గన్సుగడ్డలంతా పట్టే వరకు అయితే బాగా ఎగరవేసుకొని పక్కన పెట్టుకున్న. ఆ తర్వాత అయితే మనం తీసుకున్న గిన్నె కన్నా పెద్ద సైజు గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నాలుగు చెమ్ములు వాటర్ పోసి మనం ఏ అయితే గన్సుగడ్డలు పెట్టామో అలా అయితే దానిపైన అయితే మనం పెట్టుకోవాలి. ఆ ఆవిరి అనేది దాంట్లో పడైతే ఆవిరికి అయితే ఊరకనే మగ్గిపోయిద్ది. వాటర్లో వేసిన దాన్ని దానికన్నా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి ఇలా ఎగరేస్తూ ఉండాలి. మంట అనేది చాలా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఊరకనే అనేది మాడిపోయిద్ది. అది కాక గన్సుగడ్డ అనేది లావుగా ఉంటాయి కదా, అందుకని అయితే మనమైతే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయిద్ది. చాలా జాగ్రత్తగా అయితే ఇంకైతే ఉడకపెట్టుకోవాలి. ఇంకా నేను వీడియో తీయమని ఒకరికి ఇస్తే చూడండి ఎలా తీసారో. ఇంకేం చేస్తాం, మన మిస్టేక్ ఇంకా తప్పదు. ఇంకైతే రెండు మూడు సార్లు అయితే మిక్స్ చేసుకున్నాక తీసి చూస్తే అవి అయితే ఉడికిపోయినాయి. మనమైతే చాక్ అయితే పెట్టి చూసాను, దానికైతే అంటుకోలేదు. ఇంకా ఉడికితే ఇంక మళ్ళీ ఒకసారి అయితే ఎగరేసుకొని అయితే దించేసుకొని అయితే పక్కనైతే ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉండిద్ది. మనం అనేది గన్సుగడ్డలో వాటర్ వేస్తలేదు, ఆ స్వీట్ అనేది తగ్గిపోయింది. ఇలా వేసామనుకో దాంట్లో అయితే ఎంత స్వీట్ అయితే ఉండిద్దో అంత తగ్గకుండా ఆంతనే ఉండిద్ది. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంక ఇలా అయితే వేసిన తర్వాత అయితే ఇంక ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి. ఎప్పుడు మనం నాన్ వెజ్ అన్నీ తింటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ కూడా తింటే మట్టిలో పండినవి చాలా ఆరోగ్యానికి టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇంక నేనైతే నిన్నైతే మార్కెట్లో అయితే తీసుకొని వచ్చాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మనకి ఇవి సీజన్ బట్టే దొరుకుతాయి కాబట్టి ఆ సీజన్లో వస్తే డెఫినెట్గా తీసుకొని ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.